నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో గంప గోవర్ధన్ నివాసంలో బిఆర్ఎస్ పార్టీ రజోత్సవ సందర్భంగా పట్టణ ముఖ్య కార్యకర్తల సమావేశం పట్టణ యూత్ ఉపాధ్యక్షులు గడికింది చంద్రకాంత్ ఆధ్వర్యంలో పట్టణానికి చెందిన శివ మరియు శ్రీకాంత్ల మిత్ర బృందం బిఆర్ఎస్ పార్టీలో కామారెడ్డి మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్ బిఆర్ఎస్ పార్టీ కండువా వేసి బిఆర్ఎస్ పార్టీలోకి 30 మంది యువకులను ఆహ్వానించడం జరిగింది.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! గోవర్ధన్ గారి నాయకత్వం! గోవర్ధన్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్
జై కేటీఆర్!
కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! బిఆర్ఎస్ పార్టీ 25వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి పనులను చూసి నేడు కామారెడ్డి పట్టణానికి చెందినటువంటి యువకులు బీఆర్ఎస్ పట్టణ యువజన విభాగం ఉపాధ్యక్షులు చంద్రకాంత్ ఆధ్వర్యంలో శివ, అదేవిధంగా శ్రీకాంత్ గారి నాయకత్వంలో సుమారుగా 30 మంది యువకులు మాజీ శాసనసభ్యులు కామారెడ్డి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మాజీ ప్రభుత్వ విప్ గంప గోవర్ధన్ అన్న గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దొంగ హామీల ఎండగట్టడంలో వారికి వ్యతిరేకంగా పోరాటం చేయడంలో గంప గోవర్ధన్ గారి నాయకత్వంలో పనిచేయడం కోసం ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళు జాయిన్ కావడం జరిగింది. ఈ జాయిన్ అయినటువంటి శివ, అదేవిధంగా శ్రీకాంత్, వాళ్ళ మిత్ర బృందాన్ని అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం పక్షాన, అదేవిధంగా గంప గోవర్ధన్ గారి పక్షాన ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం గంప గోవర్ధన్ అన్న గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై తెలంగాణ!
జై తెలంగాణ!